రైతులకు అండగా నిలబడడం, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు రైతులకు చేసే సహాయం అండ్ పంటల బీమా, వీటన్నిటి మీద అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీ వర్సెస్ ఇటు తెలుగుదేశం పార్టీ ఇద్దరి మధ్య టీ అంటే డి అనే పరిస్థితి నెలకొని ఉంది. మా ప్రభుత్వ హయాంలో రైతులకు చాలా మేలు చేశాము అని, పంటల బీమా ఉచితంగా కల్పించే ప్రభుత్వమే పంటల బీమా కట్టి వేల కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ ఇప్పించాము అని జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కౌంటర్ ఇచ్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి పంటల బీమా మీద అబద్ధం చెబుతూ ఉన్నారు, మాతో చర్చకు రావాలి ఈ అంశం మీద అని చెప్పి అచ్చెన్నాయుడు గారు చర్చకు ఆహ్వానించారు, ఛాలెంజ్ చేశారు. ప్రతిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, సరే అచ్చెన్నాయుడు గారు చర్చ ఎక్కడ పెట్టుకుందాం, వేదిక మీరు చెప్పండి, లేకుంటే ఛానల్ ఏ ఛానల్లోకి రావాలి, ఏ వేదిక మీదకి రావాలి, టైం ఎప్పుడో కూడా చెప్పండి, టైం ఎప్పుడు, ఏ ఛానల్లోకి రావాలి, లేకుంటే ఏ వేదిక మీదకి రావాలి, మీరు ఎప్పుడంటే అప్పుడు మేము చర్చకు సిద్ధంగానే ఉన్నాము అని చెప్పి వైసీపీ అచ్చెన్నాయుడు గారి ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసింది. దీనికి మళ్ళీ రిప్లై ఇచ్చినటువంటి అచ్చెన్నాయుడు గారు, అసెంబ్లీ ఉంది కదా, అసెంబ్లీలోకి రాకుండా ఆటికో ఇటుకో వస్తాం ఎందుకు, మీ మేత అందుకు సిద్ధంగా ఉన్నాడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ట్యాగ్ చేసుకొని మేత అని అచ్చెన్నాయుడు గారు రిప్లై ఇచ్చారు. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చాలా ఘాటుగానే రిప్లై ఇచ్చింది. నువ్వు బాగా మేస్తావు కాబట్టి మేత అనే పదం బాగా అలవాటేమో అచ్చెన్నాయుడు గారు అని అంటూ, తర్వాత అసెంబ్లీకి వస్తే ఆడ 1 నిమిషమో 2 నిమిషాలు మాట్లాడే టైం ఇచ్చేసి ఆ ఇష్యూను క్లోజ్ చేసేద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నారా? ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్య చర్చించడానికి భయం ఎందుకు? ధైర్యం ఉంటే చెప్పండి, ఏ వేదిక మీద చర్చిద్దాము, అంత పిరికితనం ఎందుకు? బహిరంగంగా ఎక్కడైనా చర్చించడానికి మేము సిద్ధంగానే ఉన్నామంటున్నాం కదా, అసెంబ్లీలోనే మాట్లాడుకుందామంటే ఆడ 1-2 నిమిషాలు టైం ఇచ్చేసి ఇష్యూను క్లోజ్ చేసేద్దామని చెప్పి ఎత్తుగడనా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అచ్చెన్నాయుడు గారికి ఘాటుగానే రిప్లై ఇచ్చారు. సరే, అధికార విపక్ష పార్టీలు మేము మంచి చేశామంటే మేము మంచి చేశామంటూ ఉన్నారు. కానీ రైతులకు ఎవరి వల్ల మేలు జరిగింది అన్నది బహుశా రైతులు ఎవరికి వాళ్ళు వాళ్ళ ఆత్మసాక్షితో ప్రకారం ప్రశ్నించుకోవాలేమో.